ఓం శ్రీ సాయిరామ్. శ్రీమద్ భగవద్గీత ఐదవ అధ్యాయంలోని మూడవ శ్లోకం గురించి ఈ రోజున తెలుసుకోబోతున్నాం. సాయిరామ్. భగవానుడు గత శ్లోకములో ఇలా చెప్పారు, కర్మత్యాగము కర్మయోగము అనేటువంటి రెండు కూడా మోక్షాన్ని కలగజేస్తాయని. అయితే ఆ రెండింటిలో కర్మత్యాగముల కంటే కర్మయోగమే శ్రేష్టమని చెప్పి తెలియజేశారు. అయితే చెప్పుకునేటువంటి మూడో శ్లోకంలో ఏం చెప్తున్నారంటే, రాగద్వేషములు లేని నిష్కామ కర్మయోగిని స్తుతించుతున్నారు. జ్ఞేయస్స నిత్య సన్యాసియో నద్వేష్టి న కాంక్షతి నిర్ద్వంద్వో హి మహాబాహో సుఖం బంధాత్ ప్రముచ్యతే. మహాబాహో గొప్ప బాహువులు గలవు అర్జున, యహ ఎవడు, నద్వేష్టి ద్వేషింపడు, న కాంక్షతి కోరడు, సహ అతడు నిత్య సన్యాసి ఎల్లప్పుడూ సన్యాసియే. జ్ఞేయ తెలియబడదగిన వాడు, హి ఎలా అనగా నిర్ద్వస్త్వ అనగా రాగద్వేషాది ద్వంద్వములు లేనివాడు, సుఖం సులభముగా బంధాత్ బంధము నుండి అనగా సంసార బంధము నుండి ప్రముచ్యతే లెస్సగా విడవబడుతున్నాడు. తాత్పర్యం, గొప్ప బాహువులు గలవు అర్జున, ఎవడు దేనిని కూడా ద్వేషింపడో, అంటే ఏ కర్మయోగి దేన్ని కూడా ద్వేషింపడో, దేనిని కూడా కోరడో అటువంటి వాడు ఎల్లప్పుడూ సన్యాసి అని తెలియదగినది, అనగా త్యాగి అని తెలియదగినమాట. ఎలా అనగా ద్వంద్వములు లేనివాడు, అంటే ద్వంద్వాలు అంటే ఇక్కడ రాగద్వేషాలు, ఈ ద్వంద్వములు లేనివాడు సులభముగా సంసార బంధము నుండి విముక్తుడు కాగలడు.
ఓం దేవకీనందనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నః కృష్ణ ప్రచోదయాత్. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.
జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా భగవానుడు అనంత మహిమల శ్రీ సత్యసాయి అనేటువంటి మరొక ఛానల్ను నా చేత చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన డిస్క్రిప్ లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.